ఎవరో నన్నిలా మార్చినది, ఎడబాయని కృప చూపినది. ఎవరో నన్నిలా మార్చినది, ఎడబాయని కృప చూపినది. ఎవరు చూపని అనురాగమును, ఏదో తెలియని ఆప్యాయతను చూపించినది ఇంకెవరు? ఇదే కదా ప్రేమ, యేసయ్య ప్రేమ, మధురమైన ప్రేమ, దివ్యమైన ప్రేమ. ఇదే కదా ప్రేమ, యేసయ్య ప్రేమ, దివ్యమైన ప్రేమ, మధురమైన ప్రేమ. ఎవరో నన్నిలా మార్చినది, ఎడబాయని కృప చూపినది. ఎవరో నన్నిలా మార్చినది, ఎడబాయని కృప చూపినది.
క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. నేడు రక్షణ దినము. యేసును మీ రక్షకుడిగా విశ్వసించాలని మీరు నిర్ణయం తీసుకున్నారా? హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుండి 15 వచనాలు. సహోదరులారా, జీవము కల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. మనమందరము ఎక్కడ ఒకచోట శాశ్వతత్వాన్ని గడుపుతాము. యేసు క్షమాపణను అంగీకరిస్తామా లేదా అనే దానిపై నిర్ణయం ఎంచబడుతుంది. కానీ శాశ్వతత్వము దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి కొంతమంది ఈ నిర్ణయాన్ని ఆలస్యం చేయవచ్చని భావిస్తారు.
నేను మరణానికి దగ్గరగా వచ్చే వరకు వేచి ఉంటానని వారు అనుకుంటారు. అప్పుడు నన్ను రక్షించమని నేను యేసును అడుగుతాను. ఈ తర్కంలో సమస్యలు స్పష్టంగా ఉన్నాయి. మొదటగా, మరణానికి ముందు మీకు ఎటువంటి హెచ్చరిక ఉంటుందనే హామీ లేదు. రెండవది, క్రీస్తు ప్రతిపాదనను తిరస్కరించడానికి జీవితకాలాన్ని వెళ్ళబుచ్చటం ద్వారా మీ హృదయ కాఠిన్యాన్ని పెంచుకునే ప్రమాదం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం ఇలా చెప్తుంది: పాపపు మోసము చేత మీలో ఎవరు కఠినతరం కాకుండా ఉండటానికి ఒకరినొకరు ప్రోత్సహించుకోండి. మీ జీవితం అంతా తరచుగా దేవునికి తిరస్కారం చెప్పడం వల్ల మరణము తలుపు తట్టినప్పుడు దేవుని అంగీకరించాను అని చెప్పలేకపోవచ్చు. దేవుని కృపను దుర్వినియోగం చేయకుండా మనం జాగ్రత్తగా పడాలి. యేసుక్రీస్తులో రక్షణ ద్వారా రక్షించబడని వారందరూ తీర్పు యొక్క వాస్తవికతను ఎదుర్కొంటారు. క్రీస్తు కోసం ఒక నిర్ణయాన్ని వాయిదా వేయటం ద్వారా మీరు ఇప్పుడు దేవునితో లోతైన వ్యక్తిగత సంబంధం యొక్క తక్షణ ఆశీర్వాదాలను కోల్పోవడమే కాకుండా భవిష్యత్తులో ఆయన నుండి శాశ్వతంగా విడిపోయే ప్రమాదం కూడా ఉంది. వేచి ఉండకండి. ఈరోజే క్రీస్తు దగ్గరికి రండి. మీ పాపాన్ని అంగీకరించండి. ఆయన క్షమాపణ అడగండి మరియు ఆయనను మీ రక్షకుడిగా విశ్వసించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.